జై హింద్. ఈరోజు ఒక చిన్న ముచ్చట చెప్తాను. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ప్రొఫెసర్ గారు చాలా బాధపడిపోతున్నారు. పెద్దలకి ఎవరికో చెప్పాలా, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా నా మీద దాడి చేస్తుంది, నేను విశ్వనరుడిని, నేను ప్రపంచ మేధావిని అని చెప్తున్నారు గురువుగారు. గురువుగారు నమస్కారములు. మీరేం చేస్తున్నారు ఇప్పుడు? మిమ్మల్ని విమర్శించాలకే ఓర్చుకోలేకపోతున్నావు. విధానాల పట్ల, సిద్ధాంతాల పట్ల మీరు మాట్లాడితే బాగానే ఉంటుంది, మిమ్మల్ని అందరు రెస్పెక్ట్ ఇస్తారు, మీరు గౌరవనీయులైనటువంటి ప్రొఫెసర్ గారు, దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. కానీ సమస్యల్లా ఎక్కడొచ్చిందంటే మీరే మేధావులైనట్టు, ఈ ప్రపంచంలో ఆల్ కైండ్ ఆఫ్ మెడిసిన్ మీరే కనుక్కున్నట్టు, భారత రాజ్యాంగాన్ని మీరే రచించినట్లు, ర్యాకెట్ టెక్నాలజీ మీరే కనుక్కున్నట్లు, ప్రపంచంలో నిన్ను మించిన మేధావి లేనట్టు మీకు మీరు చెప్తుంటారు చూసావా, అక్కడొచ్చింది సమస్య. మీరు విధానాల పట్ల ఇక్కడ రాజనీతిజ్ఞ శాస్త్రాన్ని బోధించేటటువంటి ప్రొఫెసరు, దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు తెలంగాణ సీమాంధ్ర పంచాయతీ ఎందుకు తెస్తున్నావు? తెలంగాణ సీమాంధ్ర పంచాయతీ కాదు నాగేశ్వర్ గారు, విధానాల పట్ల మాట్లాడండి. ఎవరో నీకు తెలంగాణ వాడివి, నీకెందుకు ఆంధ్రప్రదేశ్తో అని ఎవరో అన్నారు అని మీరంటున్నారు. అదేవిధంగా నేను భారతదేశంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ మాట్లాడతాను, ప్రపంచ సమస్యలు మాట్లాడతాను, ఇజ్రాయిలు పాలస్తీనా సమస్యల గురించి మాట్లాడతాను, ఉక్రెయిను రష్యా యుద్ధ సమస్యలు చర్చిస్తాను, అమెరికా గురించి మాట్లాడతాను, నాటా గురించి మాట్లాడతాను, ఆటా గురించి మాట్లాడతాను, శాటిలైట్ టెక్నాలజీ గురించి మాట్లాడతాను, తర్వాత రామాయణ మహాభారత ఇతిహాసాల గురించి మాట్లాడతాను. నేను విశ్వనరుడిని అని మీకు మీరు భుజాలు దౌడుకోవటం కాదు. మీరు మంచి విఘ్నులు. ఇక్కడ వచ్చిన సమస్యల్లా ఏంటంటే కొంతమంది వ్యక్తుల్ని మీరు భుజాన వేసుకొని మోయటం వల్ల వచ్చిన సమస్య, అంతేగాని ఇది తెలంగాణ సీమాంధ్ర పంచాయతీ కాదు. తెలంగాణ పౌరులందరూ కూడా నీ వెంట నడిచేటటువంటి వాళ్ళు కాదు. అంతెందుకు, తెలంగాణ ఉద్యమంలో నేను కూడా అడుగడుగున పాల్గొన్నా, ట్యాంక్ బండ్ మీద ధర్నాలు చేశాము, అన్నీ చేశాము, సకల జన సమ్మెలో పాల్గొన్నా. తెలంగాణ గురించనే కాదు, మీరు మార్క్సిస్టు, ఇది నచ్చినా నచ్చకపోయినా మార్క్సిస్ట్ అనే మార్క్సిజాన్ని మీరు బలంగా నమ్మతారు. నేను మార్క్సిస్టు మేధావిని అని ఏ రోజు చెప్పుకోరు. మీరు సోషలిజాన్ని నమ్ముతారు, మీరు సైంటిఫిక్ సోషలిజాన్ని మీరు నమ్మరు. కానీ మీరు చెప్పేటటువంటి ప్రతి మాట కూడా వక్ర భాష్యంతో చెప్తుంటారు, స్ట్రైట్గా చెప్పరు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పరు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కనికట్టు కట్టి మాయల పకీరు మాటలు ఒకటి, రెండోది తెలంగాణలో ఉన్నటువంటి పిట్రల దొర మాటల్లాగా నీ ఉంటాయి. అందువల్ల గౌరవాన్ని మీరు కోల్పోయారు. మీరు మా గురువు గారు, మీరేంది సద్బుద్ధితో ఆర్యవైశ్య కుటుంబంలో పుట్టినారు, గొప్ప వక్తలు, గొప్ప మేధావులని మీకు మీరు సర్టిఫికేట్ ఇచ్చుకుంటే సరిపోదు. మీరు ఏం చేయాలంటే ప్రొఫెసర్ గారు, సదా నీకు స్వాగతం పలకతాం, నీకు ఒక అవకాశం ఇస్తాం. ఆంధ్రప్రదేశ్ అంటే సీమాంధ్రప్రదేశ్లో ఒక విభాగాన్ని అప్పచెప్తాం, డెవలప్ చేసి చూపించు. ఈరోజు మా యొక్క అమరావతి రాజధాని ఏ విధంగా నిర్మాణం చేసుకోవాలా, అమరావతి నగర నిర్మాణానికి ఏ విధంగా రూపశిల్పులు చేయాలా, దాన్ని ఏ విధంగా ముందుకు చేసాలా, సూచనలు సలహాలు ఇవ్వండి. అదేవిధంగా మీ ప్రియమిత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పోలవరం డ్యామాన్ని గోదాట్లో ముంచేసిండు, దాన్ని ఎలా కన్స్ట్రక్షన్ చేయాలా, ప్రజలకు ఎలా తేవాలా, దానికి సూచనలు సలహాలు ఇవ్వండి, స్వీకరిస్తాం. అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని లేపేసి రాజధాని నగర నిర్మాణం చెయ్యాలని ఆలోచన చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని పోరాటం చేసుకున్నారు కదా, దానికి కావాల్సిన బయలుదిల్లా గనులున్నాయి కదా, ఐరన్ ఓర్ గనులు, వాటిని ఏ విధంగా మా స్టీల్ ప్లాంట్కి తెచ్చుకోవాలో సలహాలు సూచనలు ఇవ్వండి. దాదాపు 3 లక్షల కోట్ల విలువైనటువంటి సంపద కదా, ప్రజా సంపద కదా, దాన్ని దోపిడీ చేస్తూ ఉంటే దాన్ని అదానికి కట్టబెట్టాలని జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేస్తే ఒక్కరోజు కూడా నువ్వు గొంతెత్తి మాట్లాడలేదు కదా ప్రొఫెసర్ గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మీద 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసుల్లో A1 ముద్దాయిగా ఉంటే ఒక్క రోజన్నా ఆ ఛార్జ్ షీట్ల మీద, ఆ ఈడీ మీద, న్యాయస్థానాల మీద నీ గొంతు ఎందుకు లేయలేదు? న్యాయమూర్తుల మీద ఎందుకు జడ్జిమెంట్ ఇవ్వరు? ఒక ఆర్థిక ఉగ్రవాది ఈ దేశ ప్రజల సంపదని, అటు తెలంగాణ ప్రజల సంపదని, అటు సీమాంధ్ర ప్రజల సంపదని లూట్ చేసి కదా సాక్షి మీడియా పెట్టింది, జగతి పబ్లికేషన్లో ఎట్లా వచ్చినాయి డబ్బులు ఒక్కరోజు మాట్లాడేవా ప్రొఫెసర్ గారు? అదేవిధంగా ఇందిరా టెలివిజన్లో నిమ్మగడ్డ ప్రసాద్ గారు ఈ రెండిట్లో కలిపి 854 కోట్లు పెట్టుబడి పెడితే 10 రూపాయల ముఖవిల్లు గల షేర్ని ఎంత కొన్నారు, దేనికి కొన్నారు, ఆ వివరాలు ఎందుకు చెప్పలేదు? నిమ్మగడ్డ ప్రసాద్ వాన్పిక్క భూముల మీద పడి దాదాపు రసల్ ఆల్ కైమాతో దుబాయ్ కంపెనీతో చేతులు కలిపి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దాదాపు 28,000 ఎకరాలు బడుగు బలహీన వర్గాలు భూములు నాగేస్తే వాటి గురించి నువ్వెందుకు మాట్లాడలేదు? 8,844 ఎకరాలు లేపాక్షి సెజ్ అని అనంతపురంలో కంపెనీలు పెట్టకుండా భూములు నాకేసి బ్యాంకుల్లో మార్టిగేజ్ చేసి భూములు కొట్టేసిన డబ్బులు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్ని మోసం చేస్తే ఒక్కరోజు నీ గొంతులో నుంచి ఆ స్కామ్ గురించి ఎందుకు మాట్లాడలేదు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు? ఇందుకు నిన్ను అంటుండేది అపర మేధావి విశ్వనరుడు అని. నిన్ను మించిన మేధావి, నీ మీద ఏమి దేశం లేదు సారు. మీరు గురు సమానులు, పూజ్యులు. ఏమన్నారు? గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. తల్లిదండ్రుల తర్వాత గురువే దేవుడుగా అన్నారు. తర్వాత ఇచ్చారు భగవంతుడికి. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగితే నీ గొంతెందుకు మాట్లాడటం లేదు? అదేవిధంగా శాతబడులు స్వామైనటువంటి స్వరూపానంద చేసే అకృత్యాల మీద నీ గొంతెందుకు లేలేదు? అందువల్ల ప్రొఫెసర్ గారు, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది, ఆ లెక్క పత్రం చెప్పండి. ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి అవి చెప్పరా? కేవలం ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బులకి ఏ ముఖ్యమంత్రి అయినా కస్టోడియను ప్రజలకు సేవకుడుగా ఉండాలి కానీ ప్రజలు బానిసలుగా చేసుకోకూడదని నువ్వెందుకు మాట్లాడలేదు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు? నువ్వు చెప్పేటటువంటి పిట్ట కథలకి, నువ్వు చెప్పేటటువంటి పిట్టల దొరల మాటలకి ఏడవుడు దడిసేవాడు లేడు. ఇప్పుడు ఎందుకు తెలంగాణ వాదాన్ని పైకి లేపుతున్నావు? అందువల్ల నీళ్లు, నిధులు, నియామకాలు ఏంది తెలంగాణ ఉద్యమంలో మనం చెప్పిన మాటలు? నీళ్లు, నిధులు, నియామకాలు. కాబట్టి నీళ్లు, నిధులు, నియామకాల మీద నేర్పడినటువంటి సమాజంలో చంద్రబాబు నాయుడు ఏడెల్లి ఇల్లు ఎందుకు కట్టుకోనున్నాడు, పవన్ కళ్యాణ్ ఏడై ఎందుకున్నాడు, తర్వాత మిగతా పారిశ్రామికవేత్తలు తెలంగాణలో ఎందుకున్నారని నువ్వు మాట్లాడకూడదు. అది పద్ధతి కాదు. నువ్వు విశ్వనరుడు కదా, జాతీయవాది కదా, ప్రపంచ మేధావి కదా. ఇటువంటి మాటలు మాట్లాడటం నీకు సంస్కారం అనిపించుకోదు. నువ్వేమన్నా నీ తెలివితేటలతోటి ఉక్రెయిను రష్యాకి ఇచ్చేసి పోయి పుతిన్ గారు ఇది మంచిది కాదు యుద్ధం అని చెప్పి పోయి పుతిన్ గారికి సలహా ఇచ్చు కదా. పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య నలిగి చచ్చిపోతున్నారు కదా, సామాన్యులు సమిధులైపోతున్నారు కదా. ఒకసారి పాలస్తీనాకు పోయి, ఒకసారి ఇజ్రాయెల్కి పోయి బెంజమిన్ నెతన్యాహును కలుసుకొని ఏమయ్యా యుద్ధం చేసుకోబాకండి అని చెప్పి వాళ్ళకి సలహా ఇచ్చు కదా. అందువల్ల ఇవాళ పాకిస్తాన్కి పోయి అయ్యా మన అన్నదమ్ముడివి నువ్వు విడిపోయి మాలో భూభాగం పంచుకున్నావు, మనకి ఎందుకు దండగా యుద్ధం వద్దు, మనం కలిసి ఉందాం, నీ చైనా వాడితో మంచిది కాదు అని సూచనలు ఇవ్వచ్చు కదా. ఒకసారి నువ్వు మావో దగ్గరకు పోయి ఎక్కడికి చైనాకు పోయి, సార్ నేను మేధావిని, ప్రపంచ మేధావిని, నేను విశ్వనరుణ్ణి, మీరు భారతదేశంతో మీరు తగాదా పడొద్దు, నేను వచ్చి మీకేం కావాలో చెప్పండి అని చెప్పి ఆ చైనా ఆక్రమించిన భూభాగాలు వెనక్కి తెప్పించవచ్చు కదా. అదేవిధంగా బంగ్లాదేశ్ తీవ్రవాదులతో మాట్లాడి తీవ్రవాదం చేసుకుంటే ఏమొస్తుంది నాయన, అందరం కలిసిమెలిసి బతకదాం, మనం అందరం అన్నదమ్ములని ఎందుకు చెప్పలేకపోతుండవు? కాబట్టి ప్రొఫెసర్ గారు తెలంగాణని లాక్కండి. ఇది తెలంగాణ సీమాంధ్ర పంచాయతీ కాదు. 10 సంవత్సరాల క్రితం తెలంగాణ ఆ సీమాంధ్ర సపరేట్ 2 రాష్ట్రాలుగా ఏర్పడిపోయినాయి. నువ్వు టీవీల్లో, 99 ఛానల్లో, 10 టీవీలో, ఎన్టీవీలో ఇటువంటి ఛానల్లో అన్ని కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడినావు. అందువల్ల ఒకసారి ఆలోచించుకోండి గౌరవనీయులైన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, విశ్వనరుడు గారు, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం. నీ సూచనలు సలహాలు నరేంద్ర మోడీ గారికి ఇవ్వండి, లేదు అంటే అమిత్ షా గారికి ఇవ్వండి, లేదు రాజ్నాథ్ సింగ్ గారికి ఇవ్వండి, లేదంటే నిర్మలా సీతారామానికి నీ ఆర్థిక ప్రణాళిక ఇవ్వండి. అంతే తప్ప నిన్ను మించిన మేధావులు లేరు అనుకోబా. కరోనా వైరస్కి వ్యాక్సిన్ నువ్వే కొనుక్కున్నావంటగా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. భారతీయ బయోటెక్ వాళ్ళు, పూనా వాళ్ళు కాదంట కనుక్కున్నది. కరోనాకి వైరస్ కనుక్కున్నది కూడా నువ్వేనంట ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. ఎందుకు సార్ గౌరవనీయులు మీరు ఆలోచించుకోండి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. ఉన్న ఇలువలు దిగదార్చుకోకండి, సమాజాన్ని మేల్కొల్పండి, మంచి చెడులు చెప్పండి. మీరేమన్నా మాకు శత్రువులా చెప్పండి ప్రొఫెసర్ నాగేశ్వరరావు. గురువులు గారు మీరు. మీరు ఏదన్నా వచ్చి పనిచేస్తానంటే చంద్రబాబు నాయుడుతో నేను మాట్లాడతారా, ఒక శాఖలో పనిచేయి, ఆంధ్ర యూనివర్సిటీలోను, లేకపోతే నాగార్జున యూనివర్సిటీలోను, తర్వాత నన్నయ్య యూనివర్సిటీలోను, యోగి వేమన యూనివర్సిటీ, మళ్ళీ మీ పీమిత్రుడు కడపలో యోగి యూనివర్సిటీ ఉంది, ఆడ చదువు చెప్పే ప్రొఫెసర్ లేరంట, వచ్చి ఆడ టీచింగ్ చెప్పు, కొన్ని డబ్బులు కూడా ఇస్తారులే, ఫ్రీగా చెయ్యి సర్వీసు. ఏం చేసుకుంటావు సంపాదించుకున్న డబ్బంతా అన్నీ ఎలగబెట్టినావు కదా, కొంత అన్నం పెడతారు, హాస్టల్లో గదిస్తారు, 10 మంది ఉన్నత విద్యార్థికులను తీర్చిదిద్దు, సమాజాన్ని మేల్కొలపమని మేము కోరుకుంటున్నాం. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో కావాలా, ఎక్కడ చెప్తావో రండి, ఫ్రీగా ఫుడ్ పెడతాం, అకామిడేషన్ ఇస్తాం, ఒక కారు డ్రైవర్ని ఇస్తాం, వైద్యం ఫ్రీగా చేస్తాం, జీతం మాత్రం ఏమో ప్రొఫెసర్ నాగేశ్వర, ఎందుకంటే అప్పులు పాలైపోయింది మీ ప్రియా శిష్యుడు వల్ల, జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్రప్రదేశ్ అప్పులు కుప్పగా మిగిలిపోయింది. కానీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు 26 ప్యాలెస్లు 26 జిల్లాల్లో కడితే ఇది తప్పు అని చెప్పలేనటువంటి నీ యొక్క నీచ స్థితికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలా? ఇవాళ సిఆర్జెడ్ చట్టాలు, కోస్టల్ రీజన్ డెవలప్మెంట్ చట్టాలు తుంగలో దొక్కి 25 సంవత్సరాలు కూడా వయసేమన్నటువంటి బిల్డింగ్లు నిట్ట నిలువును కూల్చి పర్యాటక శాఖ రోజా గారు రాష్ట్ర ముఖ్యమంత్రి దాని మీద రుషికొండ మీద ప్యాలెస్లు కట్టుకుంటే ఇది తప్పు అని ఒక్క రోజు ఎందుకు చెప్పలేకపోయినావు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు? అందువల్ల ఇది తెలంగాణ సీమాంధ్ర పంచాయతీ కాదు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. తెలంగాణ సమాజం అంతా నీ వైపున ఏమి పరిగెత్తుకొని రారు. ఇంకో ముచ్చట కూడా చెప్తుండా, నువ్వు అంత అపర మేధావివి, విశ్వనరుడు కదా, ఈసారి ఆదిలాబాదు పార్లమెంటుకు నిలబడు. ఆదిలాబాద్ ఉంది కదా, ఎక్కడ కూడా తెలంగాణలో నేను అపర మేధావిని, తెలంగాణని తీర్చిదిద్దుతాను. పోనీ ఇంకోటి చెప్తున్నాను ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, కాళేశ్వరం డ్యామ్ మీద కుంగిపోయిందంట, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులకు కూడా అర్థం కావటం లేదంట.
అందువల్ల ఒకసారి కాళేశ్వరం పోయి ఆ 3 డ్యాములు ఎలా నిర్మించుకోవాలా, వాటి ద్వారా నీళ్లు ఎలా తెలంగాణలో నీటిపారుదలను డెవలప్ చేసుకోవాలా ఒకసారి విశదీకరించి చెప్తే పోలా. అందువల్ల ప్రొఫెసర్ గారు, మీరంటే మాకు ప్రేమాభిమానాలు, మీరంటే గౌరవం ఉంది, రెస్పెక్ట్ ఉంది, కానీ నీ యొక్క మాట తీరే బాగలేదు. మీరు ఒకరిని పైకెత్తి ఇంకొకరు డిమోరల్ చేసుకో. మీరు చట్టం బద్ధంగా సాంప్రదాయాలు పట్టండి. చట్టం ముందు సాంప్రదాయాలు పనిచేయవు. ప్రతి దాంట్లో తగుదనమ్మంట నువ్వు ఉంగిలి పెడితే ఒక్క ఏళ్ళు నువ్వు చూపిస్తే 4 ఏళ్ళు నువ్వు వైపు చూపిస్తుండే, ఎందుకు బాధపడుతున్నావు? అందువల్ల ప్రపంచ మేధావి గారు, ప్రపంచ విశ్వనరుడు గారు, మీ పాదాలకు వందనం. నేనేమని రిక్వెస్ట్ చేస్తాను, సూచనలు సలహాలు డిపిఆర్ తయారు చేయండి, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు. నేను ఎత్తుకొని పోయి చంద్రబాబు నాయుడుకి ఇస్తాను కదా, నీకెందుకు అంత బాధ? విషయాల పట్ల కూలంకషంగా మాట్లాడండి. అంటే దొంగలకు సద్దులు మొయ్యకూడదు ప్రొఫెసర్ కాదు. మీలాంటి వ్యక్తులు కూడా నిక్కచ్చిగా మాట్లాడకపోతే సమాజం చీడబట్టిపోద్ది. అందువల్ల ఆలోచించుకోండి. మీకు ఎవరూ శత్రువులం కాదు. ఈ భూమి మీద కొంతకాలం జీవిస్తాము, వెళ్ళిపోతాం, ఎవరు దాము వాళ్ళు ఎదిలిపోతాం. కాబట్టి విషబీజాలు నాటవద్దు. తెలకపల్లి రవి గారికి, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారికి మీ ఇద్దరికి చేతులెత్తి దండం పెట్టేది, దయచేసి మీరు కొంతకాలం భారతదేశంలో 29 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు వాటి గురించి మాట్లాడింది, సీమాంధ్ర జోలికి రాబాకండి. ఒక 10 సంవత్సరాలు మాట్లాడబాకండి. మాట్లాడకపోతే పోయేదేముంది? అదేమంటే నాకు ఆర్టికల్ 19 ఉంది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, నేను భారతీయ పౌరుణ్ణి, నేను ఏదైనా మాట్లాడతా అంటే నీకెన్ని హక్కులు ఉన్నాయో మిగతా వాళ్ళకు కూడా అన్ని హక్కులు ఉంటాయి ప్రొఫెసర్ గారు. ఈ చిన్న లాజిక్ ఎట్ట మర్చిపోయినావు ప్రొఫెసర్ గారు? నీకు మాట్లాడే వాక్ స్వాతంత్రం ఏ విధంగా ఉందో మాకు మాట్లాడే వాక్ స్వాతంత్రం కూడా ఉంది కదా. నీకు ఆర్టికల్ 19 పనిచేస్తే ఫండమెంటల్ రైట్ మాకు పనిచేయదా మరి? అవునా? గెల్లటం ఎందుకు, గిచ్చిచ్చుకోవటం ఎందుకు? అందువల్ల మీరు ప్రపంచ మేధావులు, విశ్వనరులు కాబట్టి మీరు ర్యాకెట్ సైన్స్ చదివిన మేధావులు, మరి మీరు ట్యాబ్లెట్లు వ్యాక్సిన్లు కనుక్కుండే అపర మేధావులు. మేము కాదంటాం లేదుగా, మిమ్మల్ని మించిన మేధావి భారతదేశంలోనే లేరు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, I will request to you honour, నేను గౌరవించుకుంటున్నాను. 10 సంవత్సరాలు సీమాంధ్ర జోలికి రాకుండా ఉంటే తెలకపల్లి రవి గారు మీరు మీ పాదాలు గడగతావురా నాయన. గోదావరి జలాలు తెమ్మంటావా, కృష్ణా జలాలు తెమ్మంటావా, పెన్నా జలాలు తెమ్మంటావా, నాగావళి నది నీళ్లు తెమ్మంటావా, ఏ నది నీళ్లు కావాలో నీ పాదాలు గడగతాం. ఒక 10 సంవత్సరాలు ఇప్పుడు మీ మార్క్సిస్టులు అందరూ ఉన్నారు కదా, విశాఖపట్నం నరసింహరావు సార్ ఉన్నారు, ఆయన మధు గారు, నెల్లూరు ఆయన మధు గారు ఉన్నారు, తర్వాత సిపిఐ రామకృష్ణ గారు ఉన్నారు, చాలామంది మేధావులు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడతారు. నువ్వెందుకు బట్టలన్నీ ఆరేసుకుంటున్నావు?
అందువల్ల యూట్యూబ్లో డబ్బుల కోసం, యూట్యూబ్లో యూస్ కోసం నిన్నెవరో గిల్లిరని గిచ్చిరని బాధపడబాకండి గురువుగారు. మనం మాట్లాడే సుమత శతకాలు, మనం మాట్లాడే ఏమన శతకాలు, మనం మాట్లాడే నరసింహ శతకాలు, మనం మాట్లాడే కాళహస్తీశ్వర శతకం, మనం మాట్లాడేది భగవద్గీత, బైబిల్, ఖురాన్ అయితే ఎవరు నిన్నేమనరు. మనం విషం చిమ్మడం కదా, మనం విషం చిమ్మడం కదా, ఇదే పని కదా మనకు, ఇదే కదా, ఇట్ట కాటేయటమే కదా. అందువల్ల ఓర్చుకోలేకపోతే కన్స్ట్రక్టెడ్గా మాట్లాడు. నువ్వు కూడా సోషల్ మీడియాలో రోజు మాట్లాడతా, నువ్వు పిల్లల మీద కేసులు పెట్టినప్పుడు వాళ్ళకి నొప్పి తగలదా? నీ మీద పెట్టారు రేపు సిఐడిలో కేసులా? నువ్వు మాట్లాడిన రికార్డులన్నీ తీసా. వాక్ స్వాతంత్రం నీకొక్కడికే కాదు, ఆర్టికల్ 19 అనేది నీకొక్కడికే, 919 ఆర్టికల్ 19 నీకొక్కడికే కాదు, అందరికీ ఉంది. అందువల్ల మళ్ళీ I will request to you, Seemandhra జోలికి 10 సంవత్సరాలు రాబాకు. మిగిలిన 28 రాష్ట్రాలు, ప్రపంచం చాలా విశాలంగా ఐక్యరాజ్య సమితి గుర్తింపు పొందిన దేశాల్లో అన్నిటికీ సూచనల సలహాలు ఈ కేంద్రపాలిత ప్రాంతం సీమాంధ్రను మాత్రం వదిలే 10 సంవత్సరాలు. ఆ తర్వాత నువ్వేం మాట్లాడాలనుకుంటే మాట్లాడమని కోరుకుంటున్నావు. కాబట్టి ఇక్కడ తెలంగాణ అనే పంచాయతీ మళ్ళీ రాబాకు. తెలంగాణ ఉద్యమం ఆకాంక్షలు నెరవేరిని ఇంకా తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు ఎలా సాధించాలో రేవంత్ రెడ్డికి పోయి సూచనలు సలహాలు ఇవ్వండి. మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాం. అందువల్ల నాగేశ్వరరావు గారు దయచేసి 10 సంవత్సరాలు సీమాంధ్ర జోలికి రాకండి, మా ఆంధ్రప్రదేశ్ రాకండి. మనం ఒక తెలుగు జాతి కన్నా ముద్దు బిడ్డలం, మమ్మల్ని కొంచెం కోలుకోనివ్వండి. ఇప్పటికే సంఖనాకి పోయి ఉండం, మమ్మల్ని కొంచెం బయట. ఇంకొక విషయం కూడా చేత 7 లక్షల కోట్లు అప్పు ఉందంట తెలంగాణకి, అది ఎట్లా తీర్చాలో పోయి రేవంత్ రెడ్డికి సూచనలు సలహాలు ఇరాదా? పాపం పిల్లోడు పాలమూరు ముద్దు బిడ్డ కదా రేవంత్ రెడ్డి గారు, ఆయన పక్కన కూర్చొని ఆ 7 లక్షల కోట్లు అప్పు ఎలా తీర్చాలో, నిరంతరం 24/7 కరెంట్ ఎలా సప్లై చేయాలో, నిరంతరం తాగునీరు సాగునీరు ప్రజలకి ఏ విధంగా ఇయ్యాలో, అదేవిధంగా పట్టణ ప్రణాళిక ఏ విధంగా చేయాలో, అందువల్ల ఇవన్నీ చెప్పొచ్చు కదా. ఉచిత విద్య పిల్లలకి ఎలా ఇవ్వాలి, తర్వాత వైద్యలో ఫీజులు లేకుండా అన్ని ఇంజనీరింగ్ పిల్లలు LKG to PG దాకా ఎలా తెలంగాణ బిడ్డలను చదివించాలో చాలా పని ఉంది ప్రొఫెసర్ గారు. చెప్పండి, తప్పే ఉంది. ప్రొఫెసర్ గారు ఆన్లైన్లో పాఠాలు చెప్పరాదా? నీకు మంచి విజ్ఞానవంతుడు కదా, ఆన్లైన్లో క్లాసులు చెప్పి ఫ్రీగా రోజు 10 వీడియోలు పెడితే పిల్లలందరూ చదువుకునే వాళ్ళకి ఉపయోగపడతాయిగా. ఆర్టికల్స్ గురించి చెప్పొచ్చు, భారత రాజ్యాంగం గురించి చెప్పొచ్చు, ఇన్ని శాస్త్రాలు ఉండే. ఎందుకు ఈ రాజకీయాల్లోకి నువ్వు దూరి నీ మళ్ళీ ఎవరన్నా ఒకటంటే, ఇప్పుడు రాజకీయాలు అన్నాక 1 2 అంటారు, అన్నప్పుడు పడే ఓపిక లేకపోతే ఎట్టా? మళ్ళీ ప్రాంతీయవాదం ఉప ప్రాంతీయవాదం ఎందుకు తెస్తున్నావు? ఇది మంచిది కాదు.
మంచో చెడు ఒక తల్లి కన్న బిడ్డలు, తెలుగు జాతి బిడ్డలు రెండు రాష్ట్రాలకు వెళ్ళిపోయిన ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నాం కాబట్టి మళ్ళీ ఈడ తెలంగాణ వాదం, ఆంధ్రప్రదేశ్ వాదం దేబాక నీ చేతులెత్తి దండం పెడతా, ప్రశాంతంగా ఉండని. మళ్ళీ తెలంగాణలో కూడా ఎందుకురా నాయన చిచ్చు రేపుతుండో, ఇది మంచిది కాదు ప్రొఫెసర్ గారు. అందుకే నేను చెప్తా, గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అర్థమైందా? తమతో మా జ్యోతిర్గమయ సత్యమేవ జయతే. అర్థమవుతుందా? జై హింద్.